Welcome to Vtv ANDHRA PRADESH. నర్సీపట్నం పెద్ద బొడ్డేపల్లి పదకొండవ వార్డు ZPHS స్కూల్లో జాతీయ మహిళా ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఆ వార్డు కౌన్సిలర్ బేతిరెడ్డి రత్నం విజయ్ చేతుల మీదుగా మహిళా ఉపాధ్యాయునుల అందరికీ శాలువా కప్పి సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా ఆ వార్డు కౌన్సిలర్ బేతిరెడ్డి రత్నం మాట్లాడుతూ.
సైలెంట్గా ఉంటే తను చదువు వచ్చేసినట్టే, అదే మెయిన్ డిసిప్లైన్. కాబట్టి ఈరోజు ఏంటంటే సందర్భం, సావిత్రి బాయ్ పూలే అనే ఒక ఆమె, ఆవిడ ఏంటంటే చదువుకోలేదు, చిన్నప్పుడే వివాహం అయిపోయింది జ్యోతిరావు పూలే అనే వ్యక్తితో. అయితే ఆయనే ఈవిడికి మొదటి గురువు. ఆయన పెళ్లి చేసుకొని ఈవిడికి చదువు నేర్పాడు. చదువు నేర్పిన తర్వాత ఈవిడ ఆయన కలిపి నా మేము మేము నేర్చుకున్న విద్యని పది మందికి పంచాలన్న ఉద్దేశంతో చిన్న చిన్న స్కూళ్ళు స్థాపించడం జరిగింది. దాని ద్వారా ఆవిడ అనేక మందికి విద్యను నేర్పించడం జరిగింది. తర్వాత తన భర్త చనిపోతే వారసులు లేక తనే తన భర్త చితికి ఆవిడ చితిని ముట్టించింది అనమాట. అదొక కొత్త సాంప్రదాయం తీసుకొచ్చింది ఆవిడ మా ఆవిడే. కాబట్టి అలాంటి ఉత్తమురాల్ని మనం ఈరోజు తలుచుకుంటున్నామంటే ఆవిడ జన్మదినాన్ని తలుచుకొని ఆవిడకి ఇచ్చే గౌరవాన్ని మనం ఇవ్వాలి. కాబట్టి ఆ ఆవిడ మొదటి మొట్టమొదటి ఉపాధ్యాయ ఉపాధ్యాయురాలు కాబట్టి ఆవిడ స్థానాన్ని తీసుకున్న ఈ ఉపాధ్యాయులందరినీ కూడా సన్మానించాలనే ఒక ఉద్దేశంతో చిన్న మాకు ఒక ఒక స్వార్థంతో ఇక్కడికి వచ్చాము. ఆ వాళ్ళని అందరూ గౌరవించుకునే భాగ్యాన్ని, సత్కరించుకునే భాగ్యాన్ని మాకు దయచేసినందుకు మీ అందరికి కూడా వందనం తెలియజేస్తున్నానండి. Thank you.
Shri Bethireddy Vijay Kumar గారు దంపతులకు అభినందనలు తెలియజేస్తున్నాను. అయితే నాకు మాకు సహకరించిన మా ఉపాధ్యాయులు, మగ ఉపాధ్యాయులు అందరికీ కూడా మాకు ఈ రకమైన సహాయం చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా బిడ్డలందరూ కూడా, విద్యార్థులందరూ కూడా చక్కగా ఆనందంగా ఇది తిలకించి సంతోషంగా నిశ్శబ్దంగా ఉన్నందుకు వారందరికీ కూడా శుభాశీస్సులు. Thank you నాన్న, thank you very much.